Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలల్లా ఈ బాలకార్మిక వ్యవస్థ ఒకటి. 21వ శతాబ్దంలో కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. ఎందరో మంది బాలల బంగారు భవిష్యత్తును చిదిమేస్తున్న ఈ బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు అంతర్జాతీయ సమాజం కూడా కృషి చేస్తూనే ఉన్నది. అయినప్పటికీ అనుకున్నంత ఫలితాలు కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో ఈరోజు మనం మళ్ళీ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి అసలు ఈ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుతున్నారు? ఈ దినోత్సవాన్ని జరపడం వెనుక ఉద్దేశాలు ఏమి? అట్లాగే ఈ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు అసలు మార్గాలు ఉన్నాయా? ఉంటే ఏ రకంగా దీన్ని నిర్మూలించాలి? ఈ వివరాల్ని మనతో పంచుకునేందుకు ఇలా ఆదిలాబాద్ బాలల హక్కుల పరిరక్షణ విభాగం న్యాయ సలహాదారు, ఆదిలాబాద్కు చెందిన న్యాయవాది కుట్ల రమేష్ ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రమేష్ గారు.
నమస్కారం.
ముందుగా చెప్పుండ్రి, అసలు ఈ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన దినోత్సవం అనేది ఎప్పటి నుంచి జరుపుతున్నారు? దీన్ని జరుపుకోవడం వెనుకున్న ఉద్దేశం ఏమి?
ఇది 2002 నుంచి కూడా ఉంది, కానీ మన భారతదేశము 2015 నుంచి చేస్తున్నారు. అంటే ప్రతి జిల్లాలో కార్మిక నిర్మూలన దినోత్సవం చేయాలా, పిల్లలు ఎవరు కూడా బయట కార్మిక ఉద్దేశం చేయకూడదు, లేబర్ పనులు చేయకూడదు అన్నట్టు ఉద్దేశంతో 2015 నుంచి మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీనికి లేబర్ ఆఫీస్ నుండి చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా అందరు కలిసి ఎక్కడ కూడా ఉండకూడదు అనేది తీసుకొస్తున్నారు. దాదాపుగా జరుగుతున్నది. పిల్లలు అందరు కూడా బడి లోపల ఉండే అదే మనకు ఏది రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారంగా కూడా 14 ఇయర్స్ పిల్లలందరూ కూడా
అంటే బడియుడు పిల్లలంతా బడిలో ఉండాలి.
బడిలో ఉండాలా, బిలో 14 ఇయర్స్ లోపల పిల్లలు ఎవరు కూడా చైల్డ్ లేబర్గా ఉండకూడదు అనేది ఉద్దేశం.
అంటే బడియుడు పిల్లలు బడిలో ఉండాలి, పనిలో కాదు అనేది దీని ఉద్దేశం.
పని నినాదం కూడా అదే నినాదం,
అంటే దీనిని ఏ నినాదంతో ఈ దినోత్సవాన్ని జరుపుతున్నారు? కొన్ని దినోత్సవాలప్పుడు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నిర్దేశము, నినాదం తీసుకుంటారు కదా, మరి దీనికి ఎట్లా?
no to child labour, yes to quality education అనే నినాదంతో జరుగుతుంది. ఇది
అంటే ప్రతి సంవత్సరం ఇదే నినాదం ఉంటుందా, మారుతుందా?
ఇదే నినాదం వరల్డ్ మొత్తం కూడా ఇదే నినాదంతో పని.
ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే ఒక్క నినాదం.
ఎందుకంటే మెయిన్ అందరు కూడా చదువుకుంటే అసలు ప్రాబ్లం ఉండదు అన్నట్టు, ఎక్కడ కూడా కార్మికులు ఉండరు అనేది ఉద్దేశంతో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నట్టుగా.
అయితే ఇప్పుడు న్యాయ పరిభాషలో బాల కార్మికుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఏ వయసు వాళ్ళని బాల కార్మికులుగా పరిగణిస్తారు? అసలు బాల కార్మిక వ్యవస్థ అంటే ఏమి? దీని గురించి చెప్తారా?
ఇందులో రెండు రకాలుగా ఉంటుంది సార్. ఇందులో 14 సంవత్సరాల లోపు పిల్లల్ని ఎవరిని కూడా పెట్టుకున్నా అది నేరమే జరుగుతుంది.
child labour act ప్రకారంగా 14 years below ఎవరిని పెట్టుకున్నా అది నేరమే. ఎందుకంటే ఆ పిల్లలందరూ కూడా బడి లోపల ఉండాలి. 14 to 18 ఇట్లా మధ్యన ఉంటుంది అడల్ట్స్ అండ్ child labour అని. వాళ్లకు కొన్ని పని గంటలు బయట చేసుకోవచ్చు, అంటే ఫ్యామిలీ వాళ్లకు సపోర్ట్ చేయచ్చు. ఇప్పుడు అదే వాళ్ళు బడి టైమింగ్స్ ఏవైతే స్కూల్స్ టైమింగ్ ఉన్నదో 8 AM to ఇట్లా 7 PM వరకు ఆ మధ్యలో ఎవరు కూడా పనిలో ఉండకూడదు, అది ఉద్దేశం. దాని ప్రకారంగా ఎవరికైనా అందులో కార్మికులుగా చేస్తే వాళ్ళకు చట్ట ఇదవుతారు. వాళ్ళు
ఇప్పుడు మనం అసలు ఈ బాల కార్మిక వ్యవస్థకు సంబంధించి ఏ రకమైన చట్టాలు ఉన్నాయి, ఆ చట్ట ప్రకారం ఎలాంటి శిక్షలు ఉన్నాయి, వీటి గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు బాల కార్మిక వ్యవస్థకు కారణాలు ఏమై ఉంటాయి?
మెయిన్గా వచ్చేసి అంటే పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో పేదరికము, నిరుద్యోగము, నిరక్షరాస్యత ఇవన్నీ కూడా బాల కార్మికులు పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
కారణం.
వాళ్ళ తల్లిదండ్రులు నిరక్షరాస్యులు ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళా వాళ్ళ పిల్లల్ని పంపించేస్తారు. అలా పంపించడం వల్ల వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం అవుతుంది పిల్లలది. అసలు యాక్చువల్గా పంపకూడదు, కానీ వాళ్ళ తల్లిదండ్రులకు లేకపోవడం వల్ల ఇన్కమ్ సోర్సెస్ అలా పంపుతున్నారు.
అయితే ఇంత ప్రభావం చూపుతున్న ఈ బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించాలంటే మార్గాలు ఉన్నాయా? ఉంటే ఏ రకంగా దీన్ని నిర్మూలించవచ్చో చెప్తారా?
ఇది ఒక్కరితోనే చేసే పని కాదు సార్, అందరి కూడా భాగస్వామ్యము అవసరం ఉంటుంది. ప్రభుత్వ పరంగా వాళ్ళు చట్టాలని అమలు చేయాలి. అదేవిధంగా స్టేక్ హోల్డర్స్ ఏవైతే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ఎవ్రీ మంత్ అట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు, అదేవిధంగా పబ్లిక్ని నుంచి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయాలా. అదే రైల్వే స్టేషన్లో పోస్టర్స్ అటువంటి పేస్ట్ చేయాలా. Railway stations, bus stands, జనసమ ఉన్న ప్రధాన కూడళ్లలో ఇవన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్లో ఇట్లా పోస్టర్స్ అంటిపెట్టాలి.
bus stand, జనసమ్మర్ద ప్రదర్శన, ప్రధాన కూడళ్ళు, వాణిజ్య కూడళ్ళ దగ్గర.
అప్పుడు వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ వస్తుంది. అంటే స్కూల్ ఎడ్యుకేషన్స్ అందులో అక్కడ కూడా ఇన్స్టిట్యూషన్, ప్రతి ఇన్స్టిట్యూషన్ చెప్తే తప్పకుండా దీనికి ముందుకు పోతుంది.
ఇన్స్టిట్యూషన్స్, విద్యా సంస్థలలో. ఇప్పుడు ఈ బాల కార్మిక వ్యవస్థ ఏదైతే బడియుడు పిల్లల్ని పనిలో పెట్టుకోవడం అనేది నేరం, దీనికి శిక్షలు కూడా ఉంటాయని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు అనుకున్నాం కదా.
అవును అవును.
ఇప్పుడు చెప్పండి, ఈ పిల్లల్ని పనిలో పెట్టుకోవడం వల్ల ఎలాంటి శిక్షలు ఉన్నాయి, ఎలాంటి చట్టాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
ఇది జూనియర్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అయితే కనీసము 5 సంవత్సరాల వరకు శిక్ష ఉంటుంది, 1 lakh వరకు ఫైన్ ఉంటుంది. అదే డిఫరెంట్ అంటే ప్రమాదకర పనులలో పెట్టుకుంటే మాత్రం అట్లాంటి కొన్ని ప్లేసులలో ఉంటే 10 సంవత్సరాల వరకు కూడా శిక్ష ఉంటుంది, 5 lakhs వరకు కూడా ఫైన్ తగులుతుంది. ఇందులో చాలా కఠినంగా ఉన్న ఈ చట్టాలు, వాటిని పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యత అందరి మీద కూడా ఉంది. ఇది ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు, డయల్ 100 కూడా చేయొచ్చు, 1098 కూడా కాల్ చేస్తే వారి మీద అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి కంప్లైంట్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా పిల్లలు కార్మికులుగా పనిచేస్తున్నారు అని అంటే అక్కడ చేయొచ్చు.
అయితే ఇప్పుడు ఈ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అనేది ఏ ఒక్కరి వల్లనో సాధ్యం కాదు, ప్రజల భాగస్వామ్యమే అవసరం, ప్రతి ఒక్కరూ దీనికి తోడ్పాటు అందించాలని అంటున్నారు కదా.
అవును.
ప్రధానంగా ప్రభుత్వ పరంగా చూసినట్లయితే ఏ ఏ శాఖలు ప్రధానమైన భూమికను పోషిస్తాయి ఇందులో?
ఇందులో
ఒకవేళ ఇట్లాంటి బాలకార్మిక వ్యవస్థకు సంబంధించి ఏమైనా ఫిర్యాదులు కానీ ఇంకేదైనా సమాచారం కానీ ప్రజలు ఎవరైనా అందించాలంటే ఏ శాఖ వాళ్ళని సంప్రదించాలి?
మొట్టమొదటిగా అయితే ఇందులో ఎవరైనా బాల కార్మికులు కింద ఉంటే లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి డైరెక్ట్ కంప్లైంట్ వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇఫ్ కనబడనప్పుడు మనం కూడా డైరెక్ట్ కంప్లైంట్ వాళ్ళకు కూడా చేయొచ్చు, లేదా అంటే 1098 కూడా కాల్ చేయొచ్చు, లేదు అని అంటే 100 కూడా కాల్ చేసి చెప్పచ్చు. పోలీస్ వాళ్ళు కూడా చేస్తారు, వీళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు.
అయితే ఇంతకుముందు కొన్ని శిక్షల గురించి కూడా ప్రస్తావించిండ్రు, దీనికి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు చెప్తారా? ఈ పిల్లల్ని పనిలో పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
యాజమాన్యాలకు ఏమున్నా అంటే చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకుంటే వాళ్ళకు కూడా వాళ్ళకు ఎఫెక్టివ్ అవుతుంది, వాళ్ళకు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందులో 1 lakh నుంచి 5 lakhs వరకు కూడా వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని చదివించడానికి వాళ్ళ సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే బాల కార్మికులకు తక్కువ వేతనాలు ఇచ్చి వీళ్ళ ద్వారా ఎక్కువ పని చేయించుకుంటారు కాబట్టి అలా వాళ్ళ జీవితం నాశనం అవుతుంది పాపం. ఎందుకనంటే భవిష్యత్తులో ఏమవుతుందంటే వాళ్ళు మొత్తం పేదవారిగానే ఉండిపోతారు. ఇక వాళ్ళు ఇక మంచి భవిష్యత్తు ఉండదు. సో వాళ్ళకు అక్కడ వీళ్ళ యాజమాన్యంలో కూడా సహకారము ఇందులో కంపల్సరీగా ఉంటుంది మనకు.
అయితే ఇప్పుడు ఈ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు ఒక పౌరుడిగా ఎలాంటి బాధ్యతల్ని నిర్వర్తించాలో సూచిస్తారా?
ఈ బాల కార్మికులది ఉన్న ప్రతి పౌర సమాజంది కూడా అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాల కార్మికులు ఎక్కడ కూడా ఉన్నారు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరుడు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనము అందరికీ సహకరించినట్టుగా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఈరోజు వాళ్ళు పని చేసుకున్నంటే స్కిల్ డెవలప్డ్గా ఉండరు, వాళ్ళు ఏదో పని చేసుకుని ఉంటారు.
అవును.
వాళ్ళకు నెక్స్ట్ కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు ఆ పనిని మానేయాల్సి వస్తుంది. వాళ్ళు అప్పుడు వాళ్ళకి డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి వీళ్ళు క్రిమినల్స్గా కూడా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన అందరిది సమాజంది కూడా బాధ్యతగా తీసుకొని ఎక్కడైతే చైల్డ్ లేబర్స్ ఉంటారో వాళ్ళని ఎలిమినేషన్ చేయడానికి అందరి సహకారం ఉండాలి. ముఖ్యంగా విద్యాశాఖ వాళ్ళు కూడా ఇందులో ఇంక్లూడ్ కావాలా. ఎందుకంటే ఎక్కడైతే డ్రాప్ అవుట్స్ ఉంటాయో ఎందుకు అవుతున్నారో అనేది వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటే వాళ్ళు చదువుకోవడానికి అవకాశము వీళ్ళు కల్పించాలి. హాస్టల్స్ ఫెసిలిటీస్ కల్పిస్తే వీళ్ళ కొరకు సపరేట్గా హాస్టల్ ఫెసిలిటీస్ కల్పిస్తే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వాలు డిపార్ట్మెంట్లు కూడా ఏం చేయాలంటే తల్లిదండ్రులకు వాళ్లకు ఏదైనా ఆర్థిక సహాయపరంగా ఏమైనా పని కల్పిస్తే ఇంకా బాగుంటుంది.
అంటే పిల్లల్ని పనిలో పెట్టకుండా వాళ్ళ తల్లిదండ్రులకు కొంత పని కల్పించి కొంత ఉపాధికి మార్గం చూపిస్తే పిల్లల్ని బడికి పంపించే అవకాశం ఉంటుందంటారు.
తల్లిదండ్రులు పని కల్పిస్తే ఉపాధి మార్గం పిల్లలు అవకాశాలు ఉంటాయి.
ఇంకా ఇయాలటి బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మా శ్రోతలకి ఏమైనా సూచన, సలహా చేయాలనుకుంటే చెప్పండి.
దేశంలో ఉన్న పౌరులు అందరికీ కూడా ఇది ఏమనంటే తప్పకుండా అందరూ కూడా పిల్లల భవిష్యత్తు కొరకు మనమందరి సహకారము పిల్లల కొరకు చేయాలి. ఎక్కడైనా బాల కార్మికులు ఉంటే 100కి కానీ 1098కి కానీ కాల్ చేస్తే తప్పకుండా దీనిపైన చర్యలు వాళ్ళు తీసుకుంటారు. ఫర్దర్ the డిపార్ట్మెంట్కు వీళ్ళు చేరవేస్తారు.
చాలా సంతోషం రమేష్ గారు. ముఖ్యంగా ఈ బాల కార్మిక వ్యవస్థకు కారణాలు, అట్లాగే దీని రూపుమాపడానికి ఉన్న మార్గాలు, పౌరుడిగా, ప్రభుత్వ శాఖ అధికారులుగా ఇన్ని వర్గాల ప్రజలు ఏ రకంగా కృషి చేయాలి అనే సూచనలు, సలహాల్ని చేసిండ్రు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ బాలల భవిష్యత్తును బంగారుమయం చేయడానికి పనిలో కాకుండా బడిలో ఉండేలా, వారి ఉజ్వల భవిష్యత్తుకు మార్గం వేసేలా ప్రతి ఒక్కరూ నడుచుకుంటారని, వ్యవహరిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విలువైన సమాచారాన్ని మా శ్రోతలకి తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 fm మనస్సు నిండా.